లయన్స్ క్లబ్ ఆఫ్ VEMULAWADA ఆధ్వర్యంలో రాజన్న మాతృశ్రీ హాస్పిటల్ మరియు అశ్విని హాస్పిటల్ సంయుక్తంగా వేములవాడ మార్కండేయ నగర్ భవన ఋషి సంఘంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో general physician doctor Chikoti Santosh Kumar, doctor Koineni Praveen, orthopaedician doctor R Praveen Varma, gynaecologist doctor Harika, dental నిపుణులు డాక్టర్ సతీష్, ఈఎన్టీ నిపుణులు డాక్టర్ యాదగిరి వైద్య సేవలు అందించారు. శిబిరానికి వచ్చిన సుమారు రెండు వందల మందికి ఈసీజీ, హెచ్బిఏ వన్ సి, సిఆర్బిఎస్ వంటి పలు పరీక్షలు నిర్వహించారు. వర్ష హాస్పిటల్స్, చక్రవర్తి ఐకేర్ వైద్య బృందాలు కంటి పరీక్షలు నిర్వహించగా వచ్చిన ప్రతి ఒక్కరికి అవసరమైన మందులు పంపించేశారు. ఈ కార్యక్రమంలో కొలిపాక నర్సయ్య, ఈసంపల్లి శ్రీనివాస్, కటికం శ్రీనివాస్, గడప రఘుపతి, వెంకటేశ్వరరావు, చికోటి నాగరాజు, కొక్కుల బాలకృష్ణ, పద్మశాలి సంఘం అధ్యక్షుడు అంజయ్తో పాటు మార్కండేయ నగర్ సభ్యులు, మాతృశ్రీ మరియు అశ్విని హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Rural rural sarpanch, rural president.
నీళ్ళు బాగా తాగాలి కదా, డిహైడ్రేషన్ ఉంది. శుక్లాలు వస్తా ఉన్నాయి, క్యాటరాక్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
అప్పుడు హెచ్బిఎన్సీ చేయలే, హెచ్బిఎన్సీ త్రీ మంత్స్ చేసిన టెస్ట్ ఏంటంటే వన్ మంత్ త్రీ ఫోర్ అవర్స్. నమస్కారం అండి. ఈరోజు Lions Club of Vemulawada, Lions Club of Vemulawada Rajanna Matrusri hospital మరియు అశ్విని హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇరవై ఐదవ వార్డులో మార్కండేయ నగర్ పవనఋషి సంఘం దగ్గర ఈరోజు ప్రెసిడెంట్ కొక్కుల అంజయ్య గారు, కొక్కుల బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినాము. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో B P checkup, G R B S, H B A one C, E C G, eye checkup, dental checkup, E N T checkup చేశాము. ఇది మా లయన్స్ క్లబ్ తరఫున ఇది పన్నెండవ హెల్త్ క్యాంప్. మరియు ప్రతి ఈ నవంబర్ నెలలో ప్రతిరోజు ఉచితంగా జిఆర్బిఎస్ టెస్ట్ చేసి డయాబెటీస్ స్క్రీనింగ్ క్యాంప్ చేస్తున్నాము. ఎందుకంటే డయాబెటీస్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కాంప్లికేషన్స్ లైక్ కిడ్నీ సమస్యలు, గుండెపోటు సమస్యలు, తర్వాత పక్షవాతం ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, కంటి చూపు మందగించడం ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. వాటికి అవగాహన కల్పిస్తూ ప్రజలకి ఇలాంటి వాటి గురించి తెలుస్తూ వాటికి ఉచితంగా క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. క్యాంప్స్ అంటే ఏంటి అంటే మెయిన్గా స్క్రీనింగ్. స్క్రీనింగ్ అంటే వాళ్ళకి ఏమైనా జబ్బు ఉంటే జబ్బు బయటపడుతుంది, దానికి సరైన ట్రీట్మెంట్స్ ఇస్తాము. ఈ క్యాంప్లో జిఆర్బిఎస్ టెస్ట్, ఈసీజీ, హెచ్బిఏవన్సీ చేసి మందులు కూడా పంపిణీ చేస్తున్నాము. ఇప్పటివరకు ఒక డెబ్బై ఎనభై మంది వచ్చారు, ఇంకా వస్తున్నారు. దీనికి సహకరిస్తున్న అంజయ్య గారికి, కొక్కుల బాలకృష్ణ గారికి, మా ప్రెసిడెంట్ నాగుల పరశురాములు
నాగుల పరిశ్రమ
శ్రీనివాస్.
గారికి, శ్రీనివాస్ గారికి, మరియు రూరల్ ప్రెసిడెంట్ కొలిపాక నర్సయ్య గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
వేముల శ్రీనివాస్.
ఇలాంటి లయన్స్ క్లబ్ ద్వారా మాకు ఎంతో మంది సహకరిస్తూ ఇలాంటి హెల్త్ క్యాంప్స్ ఇంకా కండక్ట్ చేస్తామని ఆశిస్తున్నాం. క్యాంప్కి Chakravarthi eye care, Varsha hospital and Srinivasa hospital వారు కూడా సహకారం అందిస్తున్నారు. శ్రీనివాస హాస్పిటల్ డాక్టర్ కోయినేని ప్రవీణ్ గారు, వారు కూడా ఈ క్యాంప్ మా లయన్స్ క్లబ్ ట్రెజరర్, వారు కూడా ఈ ఈ క్యాంప్లో వచ్చి వాళ్ళ సేవలు అందిస్తున్నారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాంప్స్లో వీళ్ళకి ఒకరికెలా అవసరం అయితే క్యాంప్లో కాకుండా తర్వాత అవసరమైన మాతృశ్రీ హాస్పిటల్, శ్రీనివాస హాస్పిటల్, వర్ష హాస్పిటల్ అండ్ చక్రవర్తి I కేర్లో వీళ్ళకి ఒకవేళ అవసరమైనచో ఫ్రీ కన్సల్టేషన్స్ ఇస్తాము. కొన్ని ఏమైనా టెస్టులు ఉండొచ్చో వారికి డిస్కౌంట్ కూడా ఇస్తాము. దీని ద్వారా తెలియజేస్తున్నాం. సో ఈ మార్కండేయ నగర్ భవన ఋషి సంఘం సభ్యులకి ఇది మేము వారు కోరినందుకు మేము ఇస్తున్నాము. Thanks, ధన్యవాదాలు.
ఈరోజు వేములవాడ పట్టణము మార్కండేయ నగర్ భవన సమాజ సేవా సంఘ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వారు, మాతృశ్రీ హాస్పిటల్ వారు, అశ్విని హాస్పిటల్ వారు మాకు హెల్త్ క్యాంపు నిర్వహిస్తున్నారు మా పద్మశాలి సంఘ భవనంలో. దీనికి అశేష ప్రజలు హెల్త్ క్యాంపు వినియోగించుకుంటున్నారు. వారికి వచ్చిన వారికి అందరి కృతజ్ఞతలు. మేము ప్రతి ఎవరికైనా హెల్త్ క్యాంపు కానీ వేరు కానీ మా సహా సహకార సంఘము కోఆపరేట్ చేస్తుంది. ఇంకెవరైనా ఉన్నా కానీ మేము కోఆపరేట్ చేయగలము. మాకు ధన్యవాదాలు.
ఈరోజు ఇరవై ఐదవ వార్డులో మరి లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ, అదేవిధంగా రాజన్న క్లబ్ వేములవాడ గారు మరి కోరగానే ఇరవై ఐదవ వార్డుకు హెల్త్ క్యాంప్ నిర్వహించమని పెద్దల్ని కోరగానే లయన్స్ క్లబ్ సభ్యులను ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇరవై ఐదవ వార్డులో మరి అందరూ ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో ఉన్నటువంటి వాతావరణంలో మనం తీసుకునే ఫుడ్ చాలా కలుషితం అయిపోతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునే ఉద్దేశంతో ఈరోజు పెద్దలు డాక్టర్ సంతోష్ గారు కానీ మరి మిగతా మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సీనన్న గారు కోరగానే ఈరోజు మా వార్డు ప్రజలందరికీ ఉచితంగా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి హెల్త్ చెకప్ చేసుకుంటూ వారికి ఉచితంగా మందులు ఇవ్వ ఇస్తామని ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా మరి వచ్చినందుకు వారికి లయన్స్ క్లబ్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పెద్దలకు నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ లయన్స్ క్లబ్ వారికి మరొక్కసారి మా సంఘ సభ్యుల తరపున, అదేవిధంగా మా వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.